శ్రీరామనవమి మహానుభావుడైన శ్రీరాముడు జన్మించిన రోజు ఇదే. ఈరోజు సాయంత్రం సమయంలో మీ గుమ్మం దగ్గర ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక్క ఆకును పెట్టి ఇలా చేస్తే చాలు, సకల దరిద్రాలు కష్టాలు తొలగి అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. హిందువులందరూ శ్రీరామనవమిని ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. సీతారాములను ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. మరి ఎంతో విశేషమైన ఈ శ్రీరామనవమి రోజున సాయంత్రం పూట ఈ ఒక్క ఆకును తెచ్చుకుని ఇంట్లో గుమ్మం దగ్గర పెట్టి ఇలా చేశారంటే చాలు, రాములవారి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మరి ఆ ఆకు ఏంటో, ఎలా పెడితే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా విన్నంతనే సకల శుభాలను కలగజేసే పవిత్ర కథను ఇప్పుడు విందాం. సుగ్రీవుడు రామునితో ఇలా అంటాడు. రామా, నా అన్న వాలి నన్ను రాజ్యభ్రష్టుణ్ణి చేశాడు. నా భార్యను అపహరించాడు. వాలికి భయపడి నేను ఈ ఋష్యమూక పర్వతం మీద నివాసం ఉంటున్నాను అని సుగ్రీవుడు తెలియచేశాడు. దానికి రాముడు సుగ్రీవుడితో ఇలా అంటాడు. మిత్రమా సుగ్రీవా, వాలిని చంపడానికి తగిన కారణం దొరికింది. నా బాణాలతో వాలిని చంపుతాను. వాలి నా కంట పడనంత వరకే జీవించి ఉంటాడు. నీ అన్న అయిన వాలిని చంపి నిన్ను మళ్ళీ కిష్కిందకు రాజును చేస్తాను. నీ భార్య నిన్ను చేరుకుంటుంది. ఇది నా మాట, నన్ను నమ్ము అన్నాడు రాముడు. తనలో సంతోషాన్ని వృద్ధి చెందేటట్లు రాముడు పలికిన మాటలకు సుగ్రీవుడు ఎంతో ఆనందించి రాముడితో ఇలా అన్నాడు. రామా, నాకు మాత్రం తెలియదా, నీకు కోపం వస్తే ముల్లోకాలను భస్మం చేయగల శక్తి సామర్థ్యం నీకు ఉంది. కానీ వాలీకి ఎంత పరాక్రమం పౌరుషం ఉందో నువ్వు తెలుసుకోవాలి. దానికి తగ్గట్లుగా చెయ్యమని నా కోరిక. వాలి ఎంత పరాక్రమవంతుడు అంటే, వాలి సూర్యోదయానికి ముందే లేచి ఏమాత్రమూ కష్టం లేకుండా 4 సముద్రాలను దాటి సంధ్యావందనం చేస్తాడు. వాలి పర్వతాలు ఎక్కి పెద్ద పెద్ద రాళ్లను బంతులు మాదిరిగా పైకి ఎగరవేసి ఆడుకుంటూ ఉంటాడు. వాలి తన బల ప్రదర్శన కోసం పెద్ద పెద్ద వృక్షాలను పెకలించి వేస్తూ ఉంటాడు.
పూర్వం ఒకసారి దుందుబి అనే రాక్షసుడు ఉండేవాడు. మహాబలవంతుడు, పెద్ద శరీరం కలవాడు, గర్వమునే మదించినవాడు. ఒకసారి అతడు సముద్రుని వద్దకు పోయి తనతో యుద్ధానికి రమ్మని సముద్రుణ్ణి ఆహ్వానించాడు దుందుబి. అప్పుడు సముద్రుడు రాక్షసుడితో ఇలా అన్నాడు: ఓ దుందుబి, నేను నీతో యుద్ధం చేయలేను. కానీ నీతో యుద్ధం చేయగల వీరుడు ఒకడు ఉన్నాడు. అతనే హిమవంతుడు, పర్వతరాజు. ఆయన సాక్షాత్తు ఆ మహాశివుడికే మామగారు. ఆయన ఎంతోమంది మునులకు ఋషులకు తపస్సు చేసుకోవడానికి ఆశ్రయాన్ని ఇచ్చాడు. నీతో యుద్ధం చేయడానికి ఆయనే సమర్థుడు అని సముద్రుడు తెలియచేశాడు. సముద్రుడు తనకు లొంగిపోయాడని గర్వంతో హిమవంతుని వద్దకు వెళ్ళాడు దుందుబి. హిమవంతుని పర్వత శిఖరాలను పగలగొట్టాడు, నలుమూలలకు విసిరేశాడు. అప్పుడు హిమవంతుడు దుందుబితో ఇలా అన్నాడు: ఎందుకు నా శిఖరాలను ధ్వంసం చేస్తున్నావు? నా శిఖరాల మీద ఎంతోమంది మునులు ఋషులు తపస్సు చేసుకుంటున్నారు. వారి తపస్సుకు నువ్వు ఆటంకం కలిగించకు. నేను సాత్వికుడును, నాకు యుద్ధం చేయడం చేత కాదు అన్నాడు హిమవంతుడు. ఆ మాటలకు దుందుబి ఇలా పలికాడు: నీవు నాతో యుద్ధం చేయగలవని నీ దగ్గరకు వచ్చాను. నీవు నాతో యుద్ధం చేయలేకపోతే నాతో యుద్ధం చేయగల పరాక్రమవంతుడు ఎవరో నాకు చూపించు అన్నాడు. అప్పుడు హిమవంతుడు ఇంద్రుడి కుమారుడు కిష్కిందకు రాజ్యాధిపతి. అతను మహాపరాక్రమవంతుడు. అతని పేరు వాలి. వాలి నీతో యుద్ధం చేయగల సమర్థుడు. వెంటనే అతని వద్దకు పోయి అతనితో యుద్ధం చెయ్యి. కానీ ఇంతవరకు యుద్ధంలో వాలిని ఎవరూ గెలవలేదు. అది మాత్రం గుర్తుపెట్టుకో అని చురక అంటించాడు హిమవంతుడు. దీంతో దుందుబికి మరింత కోపం పెరిగింది. మారు మాట్లాడకుండా వాలి వద్దకు వెళ్ళాడు దుందుబి. దుందుబి మహిషి రూపం ధరించి కిష్కింద ద్వారం దగ్గర నిలబడి పెద్ద పెద్ద రంకెలు వేశాడు. పక్కనే ఉన్న వృక్షాలను పెకలించాడు. సింహద్వారాలను తన కొమ్ములతో కుమ్ముతున్నాడు. దుందుబి చేస్తున్న ఆగడాలు అంతఃపురంలో ఉన్న వాలి దృష్టికి వెళ్ళాయి. వాలి తన అంతఃపుర స్త్రీలతో కలిసి బయటకు వచ్చాడు.
దుందుబిని చూశాడు. అప్పుడు వాలి దుందుబుడితో ఇలా అన్నాడు. ఓ దుందుబి, నువ్వు నీ సంగతి నాకు తెలుసు, కానీ వెళ్ళి నీ ప్రాణాలు కాపాడుకో. నాతో అనవసరంగా యుద్ధం చేసి నీ ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దు అని వాలి పలికాడు. ఆ మాటలకు దుందుబికి మరింత కోపం పెరిగింది. ఇక దుందుబి వాలితో ఇలా అన్నాడు. వాలి, అంతఃపుర స్త్రీల ముందు ప్రగల్భాలు పలకకు. ధైర్యం ఉంటే నాతో యుద్ధం చెయ్యి, లేకపోతే ఓడిపోయాను అని ఒప్పుకుని అంతఃపురంలోకి వెళ్ళిపో. నీకు మరొక అవకాశం ఇస్తున్నాను. రాత్రి అంతా కూడా స్త్రీలతో కామ సుఖాలు అనుభవించి నీ వాళ్ళందరికీ వీడ్కోలు చెప్పు. నీవు కిష్కిందను ఆఖరిసారి తనివి తీరా చూసుకో. ఇంకొకసారి నీ అంతఃపుర స్త్రీలతో సుఖంగా ఉండు. రేపు ఉదయం నా దగ్గరకు రా, నాతో యుద్ధం చెయ్యి. నా చేతిలో నీకు చావు తప్పదు. రేపటిదాకా ఎందుకు నీకు సమయం ఇస్తున్నాను అంటే, ప్రస్తుతం నీవు మద్యం మత్తులో ఉన్నావు. అందులోనూ నీ చేతిలో ఏ ఆయుధమూ లేదు. ఆయుధం లేనివాడిని, మద్యం మత్తులో ఉన్నవాడిని, ఏమరపాటుగా ఉన్నవాడిని, నీ వంటి బలం లేనివాడిని, ఓడిపోయిన వాడిని, నీలాగా కామసుఖాలలో మునిగి తేలుతూ సగంలో లేచి వచ్చిన వాడిని చంపడం మహాపాపమని నాకు తెలుసు. అందుకే రేపు ఉదయం రా అని మహాగర్వంతో పలికాడు దుందుబి. ఆ మాటలకు వాలి నవ్వాడు. తనతో ఉన్న అంతఃపుర స్త్రీలను లోపలికి పంపి దుందుబి వద్దకు వచ్చాడు వాలి. నేను మద్యం మత్తులో లేను. యుద్ధం చేసే ముందు మద్యం సేవించడం నా ఆచారం. అదే నేను చేశాను. నాతో యుద్ధానికి రా అని దుందుబుని పిలిచాడు. తన తండ్రి దేవేంద్రుడు తనకు ఇచ్చిన మాలను మెడలో వేసుకున్నాడు వాలి. దుందుబి యొక్క రెండు కొమ్ములు పట్టుకున్నాడు. దుందుబిని పట్టుకుని గిరగిరా తిప్పి నేలకేసి కొట్టాడు. దాంతో దుందుబికి దిమ్మ తిరిగింది. చెవుల నుండి రక్తం కారడం మొదలయ్యింది. పైకి లేచి వాలిని పట్టుకున్నాడు దుందుబి. వాలికి దుందుబికి ఘోర యుద్ధం జరిగింది. ఒకరిని ఒకరు పిడిగుద్దులతో గుద్దుకుంటూ, కాళ్లతో తన్నుకుంటూ, వృక్షాలను బండరాళ్లను ఒకరిపై ఒకరు వేసుకుని యుద్ధం చేశారు. యుద్ధం చేసేటప్పుడు దుందుబి బలం తగ్గుతూ ఉంది, వాలి బలం పెరుగుతూ ఉంది. వాలి దుందుబిని పైకి ఎత్తి నేల మీద పడేసి తొక్కుతున్నాడు. దుందుబి యొక్క నవరంధ్రాల నుండి రక్తం దారులుగా కారిపోతూ ఉంది. వాలి బలానికి తట్టుకోలేక దుందుబి చివరకు ప్రాణాలు విడిచాడు.
దాంతో వాలి దుందుబి శరీరాన్ని తన రెండు చేతులతో పైకి ఎత్తి ఒక యోజనం దూరంలో విసిరి పడేశాడు. ఆ విధంగా విసిరివేయడంతో శరీరం నుండి కారిన రక్తం మతంగముని ఆశ్రమం మీద చల్లినట్లు అయ్యింది. ఆ రక్తం చూసిన మతంగ మహర్షి ఎంతో కోపగించాడు. ఈ రక్తం చిమ్మినవాడు ఎవడో అని చూశాడు. మహర్షికి దున్నపోతు రూపంలో చచ్చిపడి ఉన్న దుందుబి యొక్క మృత కళేబరం కనిపించింది. ఆ మహర్షి తన తపోబలంతో ఆ పని చేసినవాడు వాలి అని గ్రహించాడు. అనవసరంగా ఆ రాక్షసుణ్ణి చంపి తన ఆశ్రమ ప్రాంతంలో విసిరేసిన వాలీని శపించాడు మతంగ మహర్షి. నా ఆశ్రమ ప్రాంతంలో ఈ రాక్షసుణ్ణి విసిరేసి నా ఆశ్రమ ప్రాంతంలోని వృక్షాలను నాశనం చేసి ఈ ఆశ్రమాన్ని రక్తంతో కలుషితం చేసిన వాలి నా ఆశ్రమ ప్రాంతంలోకి కానీ నా ఆశ్రమానికి ఒక యోజన విస్తీర్ణంలో కానీ ప్రవేశించకూడదు. అలా ప్రవేశిస్తే వెంటనే మరణిస్తాడు. అంతేకాదు, ఇప్పటిదాకా ఈ అరణ్యంలో నివసిస్తున్న వాలి అనుచరులు వానరులు తక్షణమే ఈ వనాన్ని వదిలి వెళ్ళిపోవాలి. నేను ఈ ఆశ్రమాన్ని, ఆశ్రమంలోని వృక్షాలను నా కన్నబిడ్డల వలె కాపాడుకుంటూ వస్తున్నాను. ఈ వృక్షాలను పాడు చేస్తూ ఉన్నారు కాబట్టి వానరజాతి అంతా ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్ళాలి. వారికి ఒక్కరోజే గడువు ఇస్తున్నాను. ఒక రోజులోగా వానరులందరూ వెళ్ళకపోతే వారిని కూడా శపించవలసి వస్తుంది. రేపట్నుంచి నా కంట పడిన వానరుడు శిల అయిపోతాడు అని పలికాడు మతంగ మహర్షి. ఆ శాపం విషయం తెలుసుకున్న వానరులు మతంగ ముని యొక్క ఆశ్రమాన్ని వదిలిపెట్టి వాలి దగ్గరకు వెళ్లారు. వారందరినీ చూసిన వాలి ఇలా అన్నాడు, మీరంతా ఇక్కడకు ఎందుకు వచ్చారు? మీరు క్షేమమే కదా అని అడిగాడు. అప్పుడు వానరులు వాలికి జరిగిన విషయమంతా చెప్పారు. వెంటనే వాలి పరుగు పరుగున మతంగముని వద్దకు వెళ్ళాడు. ఆయన కాళ్ళ వేళ్ళా పడి క్షమించమని ప్రార్థించాడు. కాని మహర్షి మనస్సు కరగలేదు. ఆనాటి నుండి వాలి శాపగ్రస్తుడయ్యాడు. ఈ ఋష్యమూక పర్వతం మీదకు రావడానికి కానీ, కనీసం ఆ పర్వతం వంక కన్నెత్తి చూడడానికి కానీ భయపడేవాడు నా అన్న వాలి.
అతను ఇక్కడికి రాలేడని తెలిసి నేను ఇక్కడ నివాసాన్ని ఏర్పాటు చేసుకుని నిర్భయంగా నివసిస్తున్నాను. కాబట్టి రామా, అదుగో ఆనాడు వాలి విసిరిన దుందుబి అస్థిపంజరం కొండవలే ఎలా పడి ఉన్నాడో చూడు. మిత్రమా రామా, వాలి గురించి అతని బల పరాక్రమం గురించి నీకు వివరంగా చెప్పాను. అటువంటి వాలిని నీవు చంపగలవా లేదో ఆలోచించుకో అని రాముడి మనసులో సందేహాన్ని రేకెత్తించాడు సుగ్రీవుడు. ఆ మాటలు విని లక్ష్మణుడు నవ్వాడు. ఓ సుగ్రీవా, నీవు చెప్పావు సరే, ఇప్పుడు రాముడు ఏం చేస్తే నీవు రాముడు వాలిని చంపగలడు అని నమ్మగలవు అన్నాడు లక్ష్మణుడు. అప్పుడు తన మనసులోని మాటను బయట పెట్టాడు సుగ్రీవుడు. ఓ రామా, పూర్వం నా అన్న వాలి ఈ సారవృక్షాలను అటు ఇటు పడేసేవాడని చెప్పాను కదా. నువ్వు నీ బాణాలతో ఈ సారవృక్షాల్లో ఒక్కదాన్ని పడగొట్టితే చాలు, నువ్వు మా అన్న వాలిని చంపగలవు అనే నమ్మకం నాకు కలుగుతుంది. లేదా రామా, అక్కడ ఉన్న దుందుబి అస్థిపంజరాన్ని తన కాలితో ఎత్తి 200 ధనస్సుల ప్రమాణాల అవతల విసిరేయగలిగితే అప్పుడు కూడా రాముడు వాలిని చంపగలడు అని నేను నమ్ముతాను అన్నాడు సుగ్రీవుడు. రాముడు సుగ్రీవుడు చెప్పిన మాటలు విని, మిత్రమా సుగ్రీవా, నీవు నా మీద నమ్మకం పెట్టుకో. నీకు నా పరాక్రమం మీద నమ్మకం లేకుంటే నేను నీకు నమ్మకం కలిగేటట్లు చేస్తాను అన్నాడు. వెంటనే దుందుబి అస్థిపంజరం వద్దకు వెళ్ళాడు రాముడు. తన కాలి బొటనవేలితో అస్థిపంజరాన్ని 10 యోజనాల అవతల పడేటట్లు చేశాడు. అది చూసిన సుగ్రీవుడికి మనసులో మరొక సందేహం కలిగింది. అప్పుడు రాముడితో ఇలా అన్నాడు, మిత్రమా, వాలి కలేబరం విసిరినప్పుడు అది పూర్తిగా రక్త మాంసాలతో బరువుగా ఉండేది. ఇప్పుడు ఎండిపోయి అది పతనమైంది. తన మునుపటి బరువును కోల్పోయింది. దీన్ని బట్టి నీ బలం అధికమా లేక వాలి బలం అధికమా అని నిర్ణయించలేం కదా. అందుకని నీవు నీ ధనస్సుకు బాణాన్ని సంధించి ఆ సార వృక్షాలను కొడితే నాకు నమ్మకం కలుగుతుంది. ఈ ఒక్క పని చేసి నాలో ఉన్న సందేహాన్ని తొలగించు అని తన మనసులో ఉన్న సందేహాన్ని బయటపెట్టాడు సుగ్రీవుడు. ఆ మాటలు విన్న రాముడు అతని మనసులో ఉన్న సందేహాలను తీర్చాలి అనుకున్నాడు. మారు మాట్లాడకుండా తన ధనస్సును చేత పట్టుకుని శరమును సంధించాడు. ఒకే ఒక్క బాణంతో ఒక్క సారవృక్షం కాదు, వరుసగా ఉన్న 7 సారవృక్షాలను పడగొట్టాడు రాముడు. అది చూసి సుగ్రీవుడికి నోట మాట రాలేదు.
ఆశ్చర్యం కలిగింది. నువ్వు ఒక్క వృక్షాన్ని పడగొట్టమంటే 7 వృక్షాలను కొట్టావు. అప్పుడు సుగ్రీవుడు రాముడి కాళ్ల మీద పడి సాష్టాంగ నమస్కారం చేశాడు. ఆ విధంగానే రాముడు వాలిని వధించి సుగ్రీవుణ్ణి రాజుగా చేశాడు. ఆ తరువాత వానర సైన్యంతో వారధి కట్టి లంకకు చేరి రావణుణ్ణి వధించి సీతను తీసుకువచ్చాడు. దశావతారాల్లో 7వ అవతారం రామావతారం. రావణుడి సంహారం కోసం రాముడిగా దివి నుండి భువికి వచ్చాడు శ్రీమన్నారాయణుడు. శ్రీరాముడు వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి గురువారం రోజు పునర్వసు నక్షత్ర కర్కాటక లగ్నంలో మధ్యాహ్నం 12 గంటలకు అభిజిత్ లగ్నంలో జన్మించాడు. ప్రతి సంవత్సరం ఈ రోజునే శ్రీరామనవమిగా మనం జరుపుకుంటాం. శ్రీరాముడికి అరటిపళ్ళు అంటే ఎంతో ఇష్టం కనుక స్వామికి అరటిపళ్ళు నివేదన చేసి యథాశక్తి స్వామిని పూజించి వడపప్పు పానకం నైవేద్యంగా సమర్పించి ఉత్సవాల్లో పాల్గొని సీతారామ కళ్యాణం చూసి పురాణ శ్రవణం చేస్తే చాలు, ఆ స్వామి యొక్క అనుగ్రహం మీకు కలిగి సిరి సంపదలకు భోగభాగ్యాలకు లోటు ఉండదు. శ్రీరామనవమి రోజు సాయంత్రం ఏం చెయ్యాలి అంటే శుచిగా స్నానం చేసి మీ ఇంటి గుమ్మం దగ్గర ఇరువైపులా 3 3 రావి ఆకులు, అంటే కుడివైపు 3, ఎడమవైపు 3 రావి ఆకులను పెట్టండి. ఆ రావి ఆకుల మీద మట్టి ప్రమిదను ఉంచి దాంట్లో ఆవు నెయ్యి పోసి 3 పసుపు రంగు ఒత్తులు ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించండి. ఆ దీపానికి పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించండి. ఎందుకు అంటే రాముల వారికి పసుపు రంగు అంటే ఎంతో ప్రీతి. కాబట్టి శ్రీరామనవమి రోజు సాయంత్రం గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మం పక్కన రావి ఆకులు ఉంచి వాటి మీద ప్రమిదలు పెట్టి పసుపు రంగు ఒత్తులతో దీపారాధన చేసి పసుపు రంగు పుష్పాలను సమర్పించండి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి సిరి సంపదలు కలుగుతాయి. స్వామివారిని పసుపు రంగు పువ్వులతో పూజించండి. ఇలా చేస్తే చక్కటి ఫలితాలు కలుగుతాయి. పువ్వులు దొరకకపోతే స్వామికి అక్షింతలైనా సమర్పించండి. పసుపు రంగు వత్తులు దొరకకపోతే తెల్లటి వత్తులను పసుపు రంగు నీళ్ళల్లో ముంచి ఆరబెట్టి దీపారాధనకు ఉపయోగించండి. ఎంతో పవిత్రమైన శ్రీరామనవమి రోజు సాయంత్రం ఈ విధంగా గుమ్మానికి ఇరువైపులా దీపారాధన చేసి సీతారాముల యొక్క అనుగ్రహాన్ని మీరు పొందండి. జై శ్రీరామ్.